పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ లీగల్ బెట్టింగ్స్ వల్ల జైలుకు వెళ్లారు. మరికొందరు జైలు పాలు అవ్వబోతున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళ గుండెల్లో పరుగులు మొదలయ్యాయి. ఎస్, బెట్టింగ్ చేసిన వాళ్ళను అరెస్ట్ చేస్తున్నారు. ఇంకా చాలా మందిని అరెస్ట్ చేయబోతున్నారు. సోషల్ మీడియాలో చిన్న చితక ఫాలోవర్స్ ఉన్న ప్రతి ఒక్కడు బెట్టింగ్స్ ని ప్రమోట్ చేస్తున్నాడు. ఈ బెట్టింగ్ యాప్స్ ఎవడైనా ప్రమోట్ చేశాడు అంటే వాడు పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ లా ఫీల్ అయిపోతున్నాడు. రోడ్డు పక్కన వాళ్ళను డబ్బుల కట్టాలు ఇస్తున్నట్టు వీడియోలు తీయడం, సోషల్ మీడియాలో దాన్ని పెట్టి దానికో సెంటిమెంట్ సాంగ్ బ్యాక్గ్రౌండ్ లో పడేసి అమాయకపు ప్రజలు వీళ్ళు నిజంగానే హెల్ప్ చేస్తున్నారా అనేలా రీల్స్ పెట్టి దాని ముసుగులో ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేయడం ఫ్యాషన్ అయిపోయింది. వాళ్ళను ఫాలో అవుతున్న యువత ఫాస్ట్ మనీ కోసం ఈ బెట్టింగ్ యాప్స్ వలలో పడి ఆర్థికంగా నష్టపోయేలా చేస్తున్నారు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్. అప్పుల వలలో చిక్కుకొని బయటకి రాక చాలా మంది ప్రాణాలు కూడా తీసుకుంటున్నారు. ఈ మధ్యనే బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తూ తన ఫాలోవర్స్ ను దీన్ని ఆడమని ప్రేరేపించిన వైజాగ్ కు చెందిన ఒక యూట్యూబర్ ను అరెస్ట్ చేశారు ఏపీ పోలీస్. ఈ విషయం మనందరికీ తెలుసు. పెళ్ళాం షాపింగ్ కు పైసలు అడిగితే బెట్టింగ్ ఆడి పైసలు ఇచ్చినట్టు మనుషులను ఫూల్ చేశాడు ఇతను. ఇంకొకతను కెమెరా కొనడానికి వెళ్ళి అక్కడ బెట్టింగ్ ఆడి గెలిచి ఆ కెమెరా కొనడం, అసలు ఇది ప్రాక్టికల్ గా సాధ్యమేనా? ఒక్కసారి ఆలోచించండి. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్న వారిపై పోలీసులు సుమోటోగా కేసులు ఫైల్ చేస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు. సుమోటో అంటే ఏంటి అని మీకు ఒక డౌట్ రావచ్చు. సుమోటో కేసు అంటే బయటి వాళ్ళు ఎలాంటి కంప్లైంట్ ఇవ్వకపోయినా పబ్లిక్ లో ఉన్న సమస్యలను పోలీసులు గుర్తించి స్వతహాగా ఓన్ గా కేసులు టేకప్ చేస్తుంది. దీన్నే సుమోటో కేసు అని అంటాం. ఈ బెట్టింగ్ ను ప్రమోట్ చేసే ఇన్ఫ్లుయెన్సర్స్ మీద క్రిమినల్ కేసులు ఫైల్ చేసే అవకాశం చట్టం ఇచ్చింది. యూట్యూబర్స్, బిగ్ బాస్ కి వెళ్ళిన వాళ్ళు, ఇలా చాలా మంది మీద కేసులు నమోదు అయ్యాయి. వాళ్ళను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అయితే మనకు ఇక్కడ ఒక అనుమానం రావచ్చు, చాలా మంది సెలబ్రిటీలు గ్యాంబ్లింగ్ ను ప్రమోట్ చేస్తున్నారు కదా, వాళ్ళను ఎందుకు అరెస్ట్ చేయడం లేదు అని. చిన్న చిన్న యూట్యూబర్లను, ఇన్ఫ్లుయెన్సర్స్లను మాత్రమే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని మీకు డౌట్ ఖచ్చితంగా రానే ఉంటుంది. ఎందుకంటే కొన్ని బెట్టింగ్ యాప్స్ ప్రభుత్వం అనుమతితో ఉంటాయి. వాటిల్లో 24 గంటలు హెల్ప్ అందుబాటులో ఉంటుంది, ప్రభుత్వం సెక్యూరిటీతో కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి వాటిని ప్రమోట్ చేయడం వల్ల చట్ట వ్యతిరేకం ఏమి కాదు. కానీ రికగ్నైజేషన్ లేని యాప్స్ ను ప్రమోట్ చేయడం ఖచ్చితంగా ఒక క్రిమినల్ కేసుగా పరిగణిస్తారు. BNS section 111 clause 4 ప్రకారంగా ఆశ చూపి అమాయకులను తప్పుదోవ పట్టించడం నేరం. ఈ సెక్షన్ ప్రకారం క్రైమ్ నిర్ధారణ అయితే 2 నుండి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. Section 3, section 4 of gambling act ప్రకారంగా ప్రభుత్వం నిషేధించిన ఆటలను నిర్వహించడం చాలా తప్పు. దీనికి కఠిన కారాగార శిక్ష పడే అవకాశం ఉంది. కాకపోతే ఈ సెక్షన్స్ బెయిలబుల్ సెక్షన్సే. చేసిన నేరాన్ని బట్టి ఫైన్స్, శిక్ష ఉంటుంది. చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ లాభం కోసం బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయడం వల్ల అవతలి వారి జీవితాలు నాశనం అవుతున్నాయి. అంతేకాదు, ఇలాంటి ప్రమోషన్స్ చేసినందుకు మీ జీవితం కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్స్లు తస్మాత్ జాగ్రత్త. పిల్లలతో వైలెన్స్ చేయించడం, రొమాంటిక్ వీడియోలు చేయడం, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం, నాణ్యత లేని వస్తువులను ప్రమోట్ చేయడం, ఇవన్నీ నేరంగా పరిగణించబడతాయి. వీటన్నిటికీ తీవ్రమైన కఠినమైన చర్యలు ఉంటాయి. సక్సెస్ కు ఎప్పుడు కూడా షార్ట్ కట్ ఉండదు. ఈజీ మనీ కోసం ఎప్పుడు పాకులాడకూడదు. ఇలాంటి బెట్టింగ్ యాప్స్ లో డబ్బులు పెట్టి మోసపోకుండా సంతోషంగా ఉండండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకున్న డౌట్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటికైనా మారండి. మీ Advocate Ali. Thank you.